శ్రోతలు వింటున్నారా? పాత తరం గతించగా ఇద్దరే మిగిలారు, యెహోషువ, కాలేబు. యెహోషువకు మోషేతో కలిసి పనిచేసిన అనుభవముంది. కనాను దేశానికి పంపబడిన 12గురిలో మంచి నివేదిక తెచ్చిన వారు ఇద్దరే, యెహోషువ, కాలేబు. సౌలు తిమోతిని సిద్ధం చేసినట్లు మోషే తన తరువాత నాయకత్వానికి యెహోషువను సిద్ధపరిచాడు. 10 లక్షల మంది ఇశ్రాయేలీయులను నడిపించటమంటే మాటలు కాదు. యెహోషువకు దేవుడు తోడై ఉన్నాడు. యెహోషువ గ్రంథంలో కీలక పదం స్వాస్థ్యం. మోషే ధర్మశాస్త్రానికి ప్రతీక. అయితే మోషే ఇశ్రాయేలును వాగ్దత్త భూమిలోకి ప్రవేశపెట్టలేకపోయాడు. మోషే మరణించాక యెహోషువ నాయకుడయ్యాడు. గాని యేసు సదాకాలము మనకు నాయకుడు, ఆయన నిత్యుడు. వారు కనానులో ప్రవేశించాక అక్కడ ఉన్న దుష్టులతో యుద్ధం చేసి వారిని పారదోలాలి. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం, పరలోక ఆశీర్వాదాలన్నీ మనకిచ్చాడు దేవుడు. గాని చాలామంది వాటిని స్వతంత్రించుకోలేకపోతున్నారు. అది వాగ్దత్త భూమే, కాని దాన్ని స్వాధీనపరుచుకునే వరకు అది వారిది కాదు. మనం సర్వాంగ కవచం ధరించుకొని యుద్ధం చెయ్యాలి. మన ఆత్మలకు శత్రువైన సైతాను ఉన్నాడు, జాగ్రత్త. మనకు ఈ లోకమంతటి మీద హక్కుభుక్తములున్నాయి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. కాని సైతాను గుప్పిట్లో ఉన్నది లోకం. మనం యుద్ధం చేసి వాని చేతిలో నుండి మన స్వాస్థ్యాన్ని లాక్కోవాలి. దేవుడిచ్చింది మనం సైతాను చేతిలో నుండి తీసుకొని స్వతంత్రించుకోవాలి. దేవునికి విధేయులము అయినప్పుడే మనము విజేతలం. దేవుని వాక్యమునకు పూర్తిగా లోబడి జీవించాలి. 8వ వచనం, ఈ ధర్మశాస్త్రమును నీవు బోధించక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయడానికి నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. ఇదే అభివృద్ధి సూత్రం. దేవుని వాక్య సత్యాలను అనుసరించే వారే విజేతలు. యెహోషువ యొక్క విజయ రహస్యమిదే. యెహోషువ దేవునికి విధేయుడు, అనగా విజేత. యెహోషువ నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. యెహోషువ ఒక చేత్తో దేవుని వాక్యము, మరో చేత్తో ఖడ్గము పట్టుకొని బయలుదేరాడు. యెహోషువ ఆజ్ఞాపించాడు, పదండి, 3 రోజుల్లో మీరు యొర్దాను దాటాలి. మోషేను యిర్మీయాను దేవుడు ఇలాగే పిలిచి వారికి అభయమిచ్చాడు.
హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 6వ వచనం, ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను అని మంచి ధైర్యముతో చెప్పగలము. కీర్తన 118 వచనం 6 ఇదే మాట అంటోంది. ప్రభువే నాకు సహాయం, నన్నెవ్వరూ ఏమీ చెయ్యలేరు. శ్రోతలు గ్రహించండి, ఇశ్రాయేలుకు దేవుడు కనాను దేశాన్ని ఎట్టి షరతులు విధించకుండా ఇచ్చాడు. గాని ఆ భూమిని స్వతంత్రించుకోవాలంటే వారు యుద్ధాలు చేయాలి, తప్పదు. ఇశ్రాయేలీయులు వాగ్దత్త భూమిలో ప్రవేశిస్తారు. ఆ తరువాత మన్నా సరఫరా ఆగిపోయింది. వారు ఆ దేశపు పంటే తిన్నారు. దినదినము వారు మన్నాను ఏరుకునేవారు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం, మీరు ఆత్మపూర్ణులవుతూ ఉండాలి. ఇది అనుదినము జరగాల్సిన ప్రక్రియ. రూబేనీయులకు, గాదీయులకు, మనష్షే అర్ధగోత్రానికి యెహోషువ ఆజ్ఞ ఇచ్చాడు. వారు యొర్దాను యువతలే ఉండిపోతామన్నారు. అయితే యెహోషువాకు అవసరమైనప్పుడెల్లా వీరు యుద్ధంలో సాయపడతారు. ఈ 2.5 గోత్రాలు యొర్దాను దాటము అంటున్నారేమిటి? ప్రియ శ్రోతలు వింటున్నారా? యొర్దాను దాటటము అంటే అది యేసుక్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలకు సంకేతం. యొర్దాను దాటటం అంటే అది మరణం కాదు. యొర్దాను నది ప్రతిష్టకు, సమర్పణకు వస్తుపాఠం. యేసు మరణం మనకు శుద్ధీకరణం. న్యాయాధిపతుల గ్రంథంలో మనం ఇదే పాఠం నేర్చుకుంటాము. ఆ 2.5 గోత్రాలు యొర్దానుకు తూర్పు దిక్కున ఉండిపోవడం గొప్ప తప్పు. యొర్దాను తూర్పు దిక్కున గదరేనీయులున్నారు. వారిది భ్రష్ట యూద సాంప్రదాయం. అక్కడ పందులు కాసేవారున్నారు, వ్యాపారం చేస్తారు, దయ్యాలు పట్టిన వారున్నారు. యేసు మరణ పునరుత్థానాలయందే మన ఆత్మకు విశ్రాంతి. సోదరీ సోదరులారా, యెహోషువ గ్రంథాన్ని ఎఫెసీ, ఫిలిప్పీ పత్రికలతో సరిపోలుస్తూ చదవండి.